శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సనకాదులు శ్రీరాముని స్తుతించుట. శ్రీరామచంద్ర ప్రభు వచనాలు విని నలుగురు మునీశ్వరులు హర్షించిన వారై పులకిత గాత్రులై స్తుతించసాగిరి. భగవన్, మీకు జయము. మీరు అనంతులు, నిర్వికారులు, అనఘులు, అనేక రూపములు కలిగి ఉన్నను మీరు అద్వితీయులు, కరుణామయులు, త్రిగుణరహిత గుణసాగర మీకు జయము. మీరు సుఖధాములు, సుందరులు, కడు సమర్థులు. ఓ ఇందిరారమణ భూధర మీకు జయము. మీరు నిరుపమానులు, జన్మరహితులు, అనాది సౌందర్య నిధులు, జ్ఞానానికి ఆధారులు, అహంభావం మదము లేనివారు, గౌరవ యశస్సులను గూర్చువారు. వేద పురాణాలు మీ పావన యశో వైభవాలను స్తుతించుచుండును. మీరు తత్వజ్ఞులు, సేవకుల సేవలను గుర్తించువారు, అజ్ఞానాన్ని పారద్రోలువారు, నిరంజనులు. మీకనేక నామములున్నను నామానికి అతీతులు, సర్వరూపులు, సర్వవ్యాప్తులు, అందరి హృదయాలలో నివసించి ఉండువారు. మమ్ము పాలింపుడు. రాగద్వేషాలు, హర్ష విషాదములు, జన్మ మృత్యువులు మొదలగు ద్వంద్వముల నుండి సంసార వ్యామోహముల నుండి మమ్ము కాపాడుడు. శ్రీరామ, మీరు మా హృదయాలలో నివసించి కామమును మదమును తొలగింపుడు. ఓ పరమానంద స్వరూప, కృపానిధాన, మనోభీష్ట ప్రదాత శ్రీరామ, మాకు మీ నిశ్చల భక్తిని ప్రసాదించుడు. ఓ రఘునాథ, మాకు నీ నిర్మల భక్తిని ప్రసాదింపుడు. అది మమ్ము అత్యంత పవిత్రులనుగా చేయును. తాపత్రయాల నుండి జనన మరణ క్లేశముల నుండి రక్షించును. శరణుజొచ్చిన వారి కోరికలను తీర్చు కామధేనువు, కల్పతరువు అయిన ప్రభు, ప్రసన్నుడవై మాకు ఈ వరం ప్రసాదించము. ఓ రఘునాథ, మీరు జన్మ మృత్యు రూప సముద్రంను శుష్కింప చేయుటయందు అగస్త్యుల వంటి వారు. సేవకులకు సులభుడవు, సుఖప్రదాతవు, దీనబంధు, మనోజనిత దుస్సహ దుఃఖములను రూపుమాపువాడవు. మాలో సమదృష్టిని విస్తరింపచేయువాడు చేయుడు. ఆశాభయములను ఈర్ష్యను తొలగించి మీరు వినయ వివేక వైరాగ్యాలను విస్తరింపచేయువారు. రాజమకుటమని పృథ్వీభూషణమా, జనన మరణ నిరంతర ప్రవాహాన్ని దాటుటకు నౌకైన మీ పరమభక్తిని ప్రసాదింపుడు. మునిమానస సరోవర హంసమా, బ్రహ్మశివులకు మీ చరణ కమలాలు పూజనీయములు. రఘువంశ శిరోమణి, నీవు వేద మర్యాదలు రక్షించువాడవు. కాల కర్మ స్వభావ గుణబంధముల నుండి ముక్తిని ప్రసాదించువాడవు. సంసార సాగరం నుండి తరింపచేయువాడవు. ముక్తి స్వరూపుడవు నీవే. నీవు సర్వదోషములను తొలగించువాడవు. తులసీదాసుకు స్వామివి, త్రిభువనాలకు అలంకారమైన వాడవు. ఈ విధంగా స్వామిని అనేక విధాలు స్తుతించి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లి తాము కోరుకున్న వరాలు పొంది సనకాది మహామునులు బ్రహ్మలోకానికి చేరిరి. సనకాది మునులు బ్రహ్మలోకానికి వెళ్ళిన పిదప సోదరులందరూ శ్రీరామచంద్రునికి శిరసా ప్రణమిల్లిరి. ఒక విషయం గురించి ప్రభువునడుగుటకు సంకోచించుచు ఆ సోదరులు మారుతి వైపు చూచిరి. అన్ని భ్రమలు నివారించు ప్రభువాణిని ఆయన ముఖతః విన్ వినదల్చిరి. అంతర్యామి అయిన ప్రభువుకు అన్నీ తెలియను. అయినను ఆయన మారుతి విషయమేమి తెలుపుము అని పలికెను. అప్పుడు వాయుసుతుడు చేతులు జోడించి ఇట్లనెను: దీనదయాలు ప్రభు, భరతుల వారేదియో అడగదలిచిరి కానీ అడుగుటకు వారి మనసు సంకోచపడుచున్నది. శ్రీరామచంద్రుడు ఇట్లనెను: హనుమ, నీవు నా స్వభావం ఎరుగుదువు. నాకును భరతునకు ఈ మధ్య ఎట్టి భేదము లేదు. ప్రభువచనాలు విని భరతుడు ఆయన పాదములు పట్టుకుని వచించెను. ప్రభు, శరణాగత దుఃఖహరణ వినుము. సోదరులకు శ్రీరాముని ఉపదేశం. ప్రభు, ఎట్టి సందేహం కానీ శోకమోహములు కానీ స్వప్నంలో కూడా నాకు కలగవు. దయానిధి, ఆనంద స్వరూప, ఇది కేవలం మీ కృపాఫలమే. అయినప్పటికీ ఓ దయానిధి, సాహసించి ఒక విన్నపం చేసెదను. నేను మీ సేవకుడను, మీరు సేవకులకు సుఖప్రదాతలు. రఘునాథ, వేద పురాణాలు సజ్జనుల మహత్యమును గురించి మిగుల ప్రస్తుతించినవి. మీరు కూడా మీ ముఖతః వారిని ప్రశంసించిరి. వారిపై మీ ప్రేమ అపారం. ప్రభు, నేను సజ్జనుల లక్షణం వినగోరెదను. మీరు దయానిధులు, జ్ఞానగుణ సముద్రులు, శరణాగత రక్షక, సాధు అసాధువులలో గల భేదములు వివరింపుడు. శ్రీరాముడు పలికెను: సోదరులారా వినడు. సజ్జనుల లక్షణాలు అనేకములు. అవి వేద పురాణాలలో ప్రసిద్ధములు. సజ్జనులు చందన వృక్షం వంటి వారు, దుర్జనులు గొడ్డలి వంటి వారు. గొడ్డలి చందన వృక్షాన్ని నరికివేయును, కానీ చందన వృక్షం తనను నరికిన గొడ్డలికే తన సువాసన గూర్చును. ఈ స్వాభావిక గుణాల వల్లనే చందనం అందరికీ ప్రియమైనది. అది దైవ శిరస్సులను కూడా అధిరోహించును. కానీ అప్రియమైనందున గొడ్డలి ముఖమున నిప్పును గాల్చి సమ్మెటతో కొట్టెదరు. సజ్జనులు విషయవాసనాలోలురు కారు. వారు సుశీల సద్గుణాకారులు. ఇతరుల దుఃఖాలను తమ దుఃఖాలుగా, ఇతరుల సుఖాలను తమ సుఖాలుగా భావించెదరు. వారు అన్నింటి యందును, అన్ని చోట్లను, అన్ని సమయాల యందును సమత్వం కలిగి ఉందురు. వారి మనస్సులలో శత్రుత్వం ఉండదు. వారు అభిమానరహితులు, విరాగులు. వారిలో లోభము, క్రోధము, హర్షము, భయము లేసమాత్రం కూడా ఉండవు. వారి హృదయాలు కోమలాలు. దీనుల ఎడ దిక్కుతులపైనను దయచూపుదురు. మనోవాక్కర్మలచే నాపై నిష్కపట భక్తిని కలిగి ఉందురు. వారు స్వయంగా అభిమానరహితులై ఇతరులను సమ్మానించెదరు. భరత, ఇట్టి సజ్జనులు నాకు ప్రాణతుల్యులు. వారికి ఎట్టి కోరికలు ఉండవు. వారు నా నామస్మరణమందే నిరతులు. సజ్జనులు శాంతి, వైరాగ్యం, వినయం, ప్రసన్నత కలిగి ఉందురు. వారిలో శీతలత్వం, సరళత, అందరి ఎడ మిత్రభావం, బ్రాహ్మణ భక్తి ఉండును. ఇదియే ధర్మానికి మూలం. సోదర, ఈ లక్షణాలు కలవారిని కలవారిని సజ్జనులుగా భావించము. వారు శమదమ నియమ నీతి మార్గాల నుండి ఎన్నరూ ఎన్నడూ వైదొలగరు. వారెప్పుడూ పరుషవచనాలు పలకరు. నిందాస్తుతులు సమానంగా భావిస్తారు. నా పాదపద్మములయందు అనన్య ప్రేమ కలిగి ఉండువారు సజ్జనులు. వారు నాకు ప్రాణసములు.
గుణధాములు, ఆనంద స్వరూపులు. ఇక దుర్జనుల లక్షణం వినుము. పొరపాటున కూడా వారితో సాంగత్యం చేయరాదు. వారి సహవాసం దుఃఖములకు కారణం. దుర్లక్షణములు గల గోవుతో కలిసి తిరుగుట వలన మంచి కపిల గోవు కూడా అట్లే మారును. దుష్టులైన వారి హృదయాలయందు సంతాపం అధికం. వారు ఇతరుల సుఖ సంపదలు చూసి అసూయపడెదరు. ఎప్పుడైనను ఇతరులను గురించిన నిందలు విన్నచో త్రోవలో నిధి దొరికినంతగా సంతోషపడెదరు. వారు కామ క్రోధ లోభ మద పరాయణులు, నిర్దయులు, కపటులు, కుటిలురు, పాపిష్టులు. వారు అకారణంగా ఇతరులతో వైరం పూనెదరు. మేలు చేసిన వారికే కీడు తలపెట్టెదరు. వారి ఆదాన ప్రదానములన్నీ సత్యదూరములు, స్వార్థ దృష్టితో చేయబడినవి. అనృతమే వారి భోజనం. వారి అన్ని విషయముల ఎందునూ అనృతమే పలికెదరు. నెమలికూత మధురం, కానీ దాని ఆహారం మహావిష సర్పములు. అట్లే దుర్జనుల మాటలు మిక్కిలి మధురములు, కానీ వారి హృదయాలు మిగుల విషపూరితాలు, కఠినములు. దుష్టులు ఇతరులతో నిష్కారణంగా వైరం పూనెదరు. పరస్త్రీల యందు ధనమందు ఆసక్తులై ఉందురు. పరులు నిందుల పాలైనచో సంతోషపడుదురు. వారు నీచులు, పాపాత్ములు, మానవ శరీరాలు ధరించిన రాక్షసులు. దుర్మార్గులకు లోభమే దుప్పటి, లోభమే పరుపు. ఆహార మైథునముల యందే నిరతులై ఉందురు. యమలోక భయం వారికి ఉండదు. ఇతరుల అభివృద్ధిని చూసినా విన్నా జ్వరపీడితుల వలె నిట్టూర్పులు వదిలెదరు. ఇతరులకు ఇతరులకు విము విపత్తు కలిగినప్పుడు చూచినా విన్నా విశ్వమునకంతటికీ రాజైనంతగా సంతోషిస్తారు. వారు కటిక స్వార్థపరులు, కామలోభ లంపటులై మిక్కిలి క్రోధ స్వభావులై తమ కుటుంబ సభ్యులతో కూడా విరోధం కలిగి ఉందురు. వారి తల్లిదండ్రులను, గురువులను, బ్రాహ్మణులను అంతేకాదు ఎవ్వరినీ గుర్తింపరు, గౌరవింపరు. తాము నశించుటయేగాక ఇతరులను కూడా నష్టపరచెదరు. మోహవశమున ఇతరులతో వైరం వహింతురు. వారికి సజ్జన సాంగత్యం కానీ హరికథల యందు కానీ అభిలాషయే ఉండదు. వారు దుర్గుణ సాగరులు, మందబుద్ధులు, కాముకులు, వేదములను దూషించువారు, పరధనాలను కబళించువారు. బ్రాహ్మణులకును విశేషంగా దేవతలకు కడకు పరమాత్మకు ద్రోహం చేయుదురు. వారి హృదయం దంభకపట పూరితం. వంచన చేయుటయే వారి స్వభావం. వారు పయోముఖ విషక కుంభములు, చూచుటకు సజ్జనుల వలె కనిపింతురు. ఇట్టి అధములు దుష్టులైన మనుజులు కృతయుగమందు త్రేతాయుగమందు ఉండరు. ద్వాపరయుగంలో స్వల్పంగా ఉండెదరు. కానీ కలియుగంలో వీరు కోకొల్లలు. వీరి సంఖ్య అపారం, అగణ్యం. సోదర, పరోపకారంతో సమానమైన ధర్మం లేనే లేదు. ఇతరులకు కీడు చేయుట కంటేనో వేరొక పాపమే లేదు. నాయన, వేద పురాణాల్లో తెలుపబడిన విషయాలను నీకు సంగ్రహంగా వినిపించి తిని. పండితులు వీటిని ఎరుగుదురు. మానవ శరీరాలను పొందియు ఇతరులకు కీడు తలపెట్టువారు జనన మరణ చక్రంలో పరిభ్రమించుచు క్లేశములను అనుభవించవలసి ఉండను. మనుషులు మోహవశమున స్వార్థంలో మునిగి పెక్కు పాపాలు చేయుచుందురు. అందువల్ల వారు సద్గతులు పొందజాలరు. పైగా నరకయాతనలకు గురియగదురు. సోదరా, నేను వారికి యమునితో సమానుడను. వారి మంచి చెడు కర్మలకు తగిన ఫలమొసగెదను. దీన్నెరిగి జ్ఞానులు సంసారము దుఃఖరూపమని తెలుసుకొని నన్ను భజింతురు. శుభాశుభ ఫలములనిచ్చు కర్మలను వదిలి వారు దేవతలకు, మనుషులకు, మునీశ్వరులకు, అధిదేవతనైన నన్ను భక్తితో భజింతురు. ఇంతవరకు సజ్జన దుర్జనుల లక్షణములు తెలిపితిని. ఈ జనుల గుణదోషాలు ఎరిగిన వారు జనమరణ చక్రంలో పడరు. నాయనా వినుము, లోకంలోని గుణదోషములన్నీ మాయాకల్పితములే. ఈ రెండింటిని చూడకుండుటయే వివేకం, వాటిని చూచుట అవివేకం. శ్రీరామచంద్ర ప్రభు ముఖతః ఈ వచనాలు విన్న పిదప సోదరులందరూ ప్రసన్న చిత్తులైరి. ప్రేమతో వారి హృదయాలు ఉప్పొంగెను. పదే పదే తమ ఆనందాలు ప్రకటించిరి. ముఖ్యంగా ఆంజనేయునికి పట్టరాని ఆనందం కలిగెను. పిమ్మట ప్రభువు తన భవనానికి వెళ్ళెను. ఈ విధంగా ప్రభువు ప్రతిదినం నూతనములైన లీలలు చూపించుతూనే ఉండెను. నారదముని తరచుగా అయోధ్యకు వచ్చి పరమపావనమైన శ్రీరామచరితం గానము నడుచుచుండెను. నారద మహర్షి ప్రతిదినం ప్రభువు యొక్క నూతన లీలలు చూసి బ్రహ్మలోకమునకేగి వాటిని వర్ణించుచుండెను. బ్రహ్మదేవుడు వాటిని విని పరమానందం నొందుచు ఇట్లు పలుకుచుండెను. నాయన, శ్రీరాముని గుణములు మాటి మాటికిని తెలుపుము. సనకాది మునులు నారదుని ప్రశంసించుచుండిరి. వారు బ్రహ్మనిష్టాగరిష్ఠులైనను శ్రీరాముని గుణ ప్రశంసలు విన్నప్పుడు బ్రహ్మ సమాధిని మరిచి శ్రద్ధగా వినుచుండెను. ఈ కథకు వారు సరియైన శ్రోతలు. సనకాది మునుల వంటి జీవన్ముక్తులు బ్రహ్మనిష్టాగరిష్ఠులు కూడా తమ బ్రహ్మ సమాధిని మాని ప్రభు దివ్య చరిత్రమును వినుచుండగా శ్రీహరి కథలను ప్రేమతో వినని వారి హృదయాలు నిజంగా పాషాణ సదృశములే. ఓం శాంతి శాంతి శాంతి.